హాయ్, హలో, నమస్తే. ఈరోజు దినపత్రికలో జనం మాట విషయమై చామాపురం రావడం జరిగింది. జనం సమస్యలు ఏందో ఈ రోజు తెలుసుకుందాము చామాపురం విలేజ్ లా. నమస్తే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నమస్తే, నా పేరు నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్. ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయం.
వ్యవసాయం చేస్తావా? ఎప్పటిది భూమి?
ఉన్నది రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. రుణమాఫీ అయిందని?
అయింది,
రుణమాఫీ అయిందా? ఎన్ని ఎంత అయింది?
అరవై తొమ్మిది వేలు అయింది.
అరవై తొమ్మిది వేలు ఉండే అరవై తొమ్మిది వేలు అయిపోయింది. ఎట్లా ఉంది పరిస్థితి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన?
ఇప్పుడు వరకు అయితే మా వరకు చిన్నకారు రైతులకైతే బాగానే ఉంది, మంచిది.
చిన్నకారు రైతులకు మంచిగా
రుణమాఫీ అయింది, రైతు బంధు పడ్డది మొన్న, అది
రైతు బంధు ఎలా పడ్డది?
రైతు బంధు పడ్డదా మీకు?
అది రైతు అంతకుముందు పడ్డది. ఈసారి దసరాకు రెండు రెండు టర్ములు వేస్తా అంటుండ్రు కదా,
అంతకుముందు కంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి వేసిండా ఒక్కసారన్నా?
వేయలే కానీ ఇప్పుడు వచ్చే దాంట్లో వేస్తాడంట దసరాకు. ఒకసారి పడ్డది, ఇప్పుడు దసరా
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పడ్డదా ఒకసారి?
ఫస్ట్ టైం పడ్డది కదా, ఫస్ట్ టైం పడ్డది.
ఫస్ట్ టైం
పడ్డదా? ఎంత పడ్డది?
ఐదు వేలు పడ్డది.
ఐదు వేలు పడ్డదా? పదిహేను వేలు ఇస్తానంటానే మరి.
పదిహేను వేలు దసరా తర్వాత రెండు టర్ములు ఇస్తా అంటున్నాడు. మరి ఇస్తాడా తెలియదు ఇంకా.
ఎట్లా ఉంది మరి? కులగణన చేస్తా అంటూ నువ్వు అయ్యే పరిస్థితి ఉందా?
అవుతుంది అంటుండగా కులగణన అయితే బీసీ వాళ్ళకు న్యాయం జరుగుతుందని బీసీ కులగణన.
మరి అందరేమో ఉట్టి నోటిఫికేషన్ చేస్తున్నావు, ఎప్పుడు అనుడే కానీ ఏం చేస్తలేవు, ఏం ఏం పరిస్థితి ఏం లేదు అని అంటారు. కులగణన చేసే పరిస్థితి ఉన్నదా లేదా, ఉట్టనే చెప్పి మాటలే చెప్తున్నావు అని అంటారు ప్రతిపక్ష నాయకులు.
ఇప్పుడు టీము టీం చేసిన అని చెప్పారు కదా, అది మూడు నాలుగు రోజులు అయిపోతుంది అని అంటుండు. కాకుండా స్టార్ట్ చేస్తారు.
మూడు నాలుగు రోజుల్లో స్టార్ట్ చేస్తాడు.
కులగణన అయితే అందరికి మంచిదే కదా.
అవును, అందరికి మంచి. ఏం పేరు నీ పేరు?
కూలి పని యాదయ్య,
యాదేనా? ఏం పని చేస్తావు?
కూలి పని.
భూమి లేదా నీకు?
మూడు ఎకరాలు ఉంది కానీ
మూడు ఎకరాలు ఉన్నది, ఎకరంలో కందులు వేసినావు, మిగతా రెండు ఎకరాలు పత్తి పెట్టినావా?
పత్తి పెట్టిన
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు?
అరవై
అరవై సంవత్సరాలు ఉంటావు. పింఛను వస్తుందా నీకు? వస్తుందా? ఎన్ని వస్తున్నాయి?
రెండు వేలు వస్తున్నాయి.
రెండు వేలు వస్తున్నాయా? మంచిగా టైంకి వస్తున్నాయా పింఛను? మరి టైంకే వస్తుందా?
ఆ టైంకే వస్తాయి,
నెల నెలకు
నెల నెలకు వస్తున్నాయి.
అంటే వేరే ఊర్లో కనుక్కుంటే టైంకి వస్తలేదు పింఛను అని చెప్పి అన్నారు.
ఇక ఎనుకో ముందు ఒక రోజు అటు ఇటు మొత్తం పైన వస్తున్నాయి వస్తున్నాయి.
మొత్తానికైతే ఇవాళ ఇచ్చిర్రా మరి? ఇవాళ ఒకటి తారీఖు ఇవాళ వచ్చిందా?
ఇవాళ రేపో ఎల్లుండో వస్తాయి.
రేపో ఎల్లుండే వస్తుంది. ఏం పేరన్నా?
నా పేరు సంజయ్ రెడ్డి,
సంజయ్ రెడ్డా. ఏం పని చేస్తావా?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తావా? ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
ఏడు ఎకరాలు
ఏడు ఎకరాలున్నారన్నా. రుణమాఫీ అయిందా నీకు?
రుణమాఫీ కాలేదు నాకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు.
ఒకసారి చేస్తాను కదా, తొమ్మిది తారీఖు నాడు మొత్తం ఒకటేసారి చేస్తా నేను, మొత్తం ఒకసారి చేస్తా, రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి ఇప్పుడు అని చెప్పి అన్నాడు కదా.
ఇప్పుడు రాష్ట్రంలోకి వచ్చినాక పరిస్థితి బట్టి తెలియదు కదా, ఉన్నాయేమో నిధులు బాగానే ఉన్నాయేమో అనుకుంటున్నాను. వచ్చేవరకు ఉన్న నిధులని అప్పులపాలు అయిపోయింది కదా, అని సర్దిద్దుకున్న వరకు టైం పడుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేస్తున్నాం. అవుతుందనే కంపల్సరీ. ఇప్పుడు అప్పుడు పోయినసారి కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడు కేసీఆర్, పది సంవత్సరాలు కూడా వేయలేదు. కనీసం తొమ్మిది నెలలు అవుతుంది కదా, ఇంకో నాలుగేళ్ళు నాలుగేళ్ళు వెయిట్ చేస్తే నాలుగేళ్ళు వెయిట్ చేస్తే ఐదా కదా, నాలుగేళ్ల తర్వాత కావాలంటే కావాలంటే వదిలి ఇది వదిలిపెట్టి ఇంకోటి చూస్తారు.
అవును, అవుతుండొచ్చు అంటారు.
ఇది నా ఆలోచన.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను
మీ ఊరికి బస్ సౌకర్యం ఉన్నదా?
బస్సు సౌకర్యం ఇంతకుముందు ఉండే, కరోనా కంటే ముందు ఉండే, కరోనా వచ్చే నుండి బస్సు అన్ని బంద్ అయిపోయినాయి.
బంద్ అయిపోయినాయి.
ఇప్పుడు నుండి వరకు నడుస్తుంది. ఇప్పుడు ఒక బస్సు వస్తుంది, ఇప్పుడు పోల్పాడు ఒకటి నడుస్తుంది.
వీడికి వస్తుందా?
మిగతా ఊళ్ళోకి వస్తలేదు, డైరెక్ట్ పోల్పాడు మెయిన్ రోడ్ మీకు వెళ్ళిపోతుంది.
ఊళ్ళోకి వస్తుందా? మెయిన్ రోడ్ మీకు వెళ్ళిపోతుంది.
మరి అడగలేదా మీరు మళ్ళీ బస్సు కావాలని?
అడిగినాం మొన్న ఎమ్మెల్యే దగ్గర వేసినాం, వేస్తే పంపిస్తాం, కొంచెం మా దగ్గర పైసలు కొంచెం కొరత ఉన్నాయి, కొంచెం పంపిస్తా అన్నాడు.
పంపిస్తా అన్న. ఎట్లా ఉంది బీర్ల ఐలయ్య గారి పరిపాలన? తొమ్మిది నెలలు అవుతుంది కదా.
ఇప్పుడు అదే తొమ్మిదేళ్ళే కాబట్టి ఏమున్నాయి ఇప్పుడు పెద్ద ప్రస్తుతానికి అయితే కొత్తగా ఏం లేదు, తర్వాత పాత ఉన్నాయి. కాకుండా ఫస్ట్ సలహా ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్ అనేది ఫస్ట్ పెట్టాలి.
సర్పంచ్ ఎలక్షన్లు
ఎందుకంటే ఒక లైట్ లేడన్నా అడగడానికి బాధ్యుడు అవ్వలేరు, ఒక బాధ సాబేయడానికి కూడా అడుగుతాను కోరు బాధ్యులు లేరు.
చూస్తున్నారు కదా, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు కదా, నిధులు లేవంట.
వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర నిధులు లేవంటారు, మా దగ్గర డబ్బులు లేవు, మాకు వచ్చే డబ్బులు లేవు, మేము ఏం చేయట్లేదు.
ఈ విషయం మరి ఎమ్మెల్యే దగ్గర పోయి లైట్లు పండుగలు వస్తున్నాయి రేపు పొద్దుగల బతుకమ్మ రేపే అనుకుంటా. రేపు ఏందన్నా కూడల కాడ ఇట్లా ఇట్లాంటి కన్నా వేసేయాలంటే లైట్ లేవు.
ఈయన
మరి నిన్న మొన్న పోయి అడిగి రావద్దా మరి?
మేము అడిగాం మొన్న వేసారు అక్కడ లైట్లు వేసారు, కానీ వేసిన ఏంటంటే ఇక్కడ మధ్యలో మన చెట్టు కూలిపోయింది, రెస్పాన్స్ ఇవ్వడానికి ఇవ్వలేరు. సర్పంచ్ నెంబర్ ఫోన్ కొట్టి ఇక్కడ ఇది పోయిందంటే ఎవరైనా వేస్తారు, వార్డు నెంబర్ సర్పంచ్ ఉప సర్పంచ్ ఉంటారు వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ఏంటంటే సర్పంచ్ అయిపోయింది, నాకు సర్పంచ్ సెక్రటరీ
ఎట్లా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తే ఎట్లా వ్యక్తిని చూసేస్తారా, డబ్బును చూసేస్తారా ఊర్లో? మీ ఊర్లో
వ్యక్తిని బట్టే ఉంటుంది, డబ్బులోనే ఏమన్నా డెవలప్మెంట్ చేసిన వాళ్ళు వ్యక్తిని బట్టే ఉంటుంది.
పార్టీ ఉండదు, ఏది ఉండదు, ఇట్టే.
వ్యక్తిని బట్టే ఉంటుంది. ఎట్లా ఉంటుంది డబ్బు? ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, మీరు పక్క పొట్ట అయినా మీరున్నారు.
అవును అవును
నువ్వు వ్యక్తిపరంగా మంచోనివే, నువ్వు డబ్బు ఇస్తావు.
అవును అవును.
ఆయన కూడా వ్యక్తిపరంగా మంచిగా, ఆయన ఎక్కువ డబ్బులు పెడతాడు, నువ్వు ఎక్కువ డబ్బులు పెడతావు. ఇద్దరిలో తెలుస్తుంది కదా ఊర్లో ఎవరు మంచిగా చేస్తారు.
ఎన్ని డబ్బులు పెట్టినా ఇచ్చిన ఎవరు ఎవరు తీసుకోక ఊరుకోరు, ఇచ్చే తీసుకుంటారు కాబట్టి ఇష్టం చేస్తారు.
అంటే డబ్బు అయితే ఖచ్చితంగా.
ఎవరు డబ్బులు అంటే ఇష్టం వాళ్ళు వాళ్ళు కావాలని ఇంటి పోయి అడుగులేరు కదా, వాడు జరే జరియాలు చదివి పెట్టిపోయినప్పుడు ఏం చేస్తారు, ఏ తీసుకోకుంటే కేసు అట్లేడు అనుకో.
ఇప్పుడు ఇది మార్చే పరిస్థితి లేదా?
ఎవరు మార్చడానికి ఎవరు మార్చాలి, మనం ఏం మారుస్తావు, నువ్వు తీసుకోకుండా దొంగ అవుతుంది, నువ్వేమనుకుంటారు, నువ్వు డబ్బులు తీసుకోకుండా దొంగ నువ్వే ఇక
మనమే జనం.
వాడు ఎప్పుడు మనసులో పెట్టుకుంటాడు ఇక,
అంతే.
అరే నాకు ఓటేలే అంటాడు.
ఓటు వేయలే,
నేలే
పైసలు తీసుకోకపోతే ఓటేయనట్టేగా
పైసలు తీసుకోకుండా ఓటు వేసినా కూడా ఓటు వేయనట్టే లెక్క.
ఇక వాళ్ళ దృష్టి అట్లే ఉండన్నాడు, నిజాయితీ చేసినోడికి ఉండదు అన్నట్టు, పైసలు తీసుకోవడానికి పని వీళ్ళు నిజాయితీ ఓటు వేస్తామంటే నమ్మరు, పైసలు తీసుకోవడానికి నమ్ముతారు.
మరి ఆయన పని చేస్తాడా? మరి పని చేస్తాడా? మరి ఆయన పని చేస్తాడా? మరి ఆయన
పని చేస్తాడు.
చేసినా చేయకుండా వాళ్ళ ఇష్టం, అది అందరూ తిరుగుంటారు, చేసిన వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు.
బాలేడియా? ఏం పని చేస్తావు? వ్యవసాయమేనా?
వ్యవసాయం ఉన్నది పది పద్నాలుగు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి? పది పద్నాలుగు ఎకరాలు ఉంది. ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊర్లో?
సమస్యలు అంటే మస్తుగా ఉంటాయి, మస్తుగా ఉంటాయి.
చెప్పు ఏందో
చెప్తే పట్టించుకుంటేవాడు కూడా చేస్తాడు కూడా, పట్టించుకుంటే వాళ్ళు లేరు, చేస్తోళ్ళు లేరు.
పట్టించుకుంటారో లేదో చూద్దాము, చూస్తారు.
అట్లా ఒరి ఒరి నువ్వు వణుకుతే నేను పోతానే వాళ్ళు మనసు ఉన్నది కాలం అంటే ఏం చెప్తా. ఇప్పుడు నా పార్టీ వాడు శర్వాకం చేసినా ఆడే మంచోడు అంట, ఎదరి పార్టీ వాడు అయితే మంచోడు అనగా ఇటు దిబాని ముద్దాడుతున్నట్టు ముద్దంత కాలింది అన్నట్టు ఉంది.
అవునవును అవును అవును
అట్లా ఏం చెప్తాం?
అవును.
ఎవరు ఓటేసినా ఓటేసేదాకా మేమే అంటారు, ఓటేసినాక గుద్దవిద్ది అంటారు.
ఇప్పుడు నువ్వు ఉత్త వేయలే కదా మరి ఓటు.
ఇప్పుడు ఉత్తరేయలే, ఉత్తరేయకపోతే ఏం పైసలు ఇయ్యాయా ఇయ్యాయా అని పోయి అడిగినామా మేము ఆడ?
అవును.
తీసుకోకపోతే ఇటు ఒకటే అందుకే తీసుకుంటలేదు అంటారని అంటారా అన్నారా? ఇప్పుడు కాదే, ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే అయితే ఒక ఒక పది కోట్లు ఖర్చు పెట్టింది అనుకో, మళ్ళీ ఆయన సంపాదించుకున్నాకనే కదా మనకు మనకేమన్నా సహకారం చేసేది.
మరి అంతే కదా. ఏం పేరండి పేరు?
నా పేరు భిక్షపతి.
భిక్షపతి. ఏం పని చేస్తావు నువ్వు?
ఏం లేదు, కూలినాలు.
కూలాలా? నువ్వు తులం బంగారం ఇస్తా అని చెప్పింది ఆ కళ్యాణ లక్ష్మి విషయంలో, వచ్చే అవకాశం ఉందా? ఇస్తాడంటవా?
తెలియదు ఇక. అప్లికేషన్ అయితే పెట్టినా, మొన్న బుడపల పెళ్లి చేసిన.
నువ్వు అప్లికేషన్ పెట్టినావా?
పెట్టినా.
ఎంతమంది బిడ్డల్ని?
నాకు నలుగురు బిడ్డలే.
నలుగురు బిడ్డలేనా? ఎంతమందికి వచ్చింది కళ్యాణ లక్ష్మి?
ఇదివరకు ఇద్దరికి వచ్చింది, ఇప్పుడు ఏమో మూడో ఆమెకు మొన్న పెట్టేసి.
పెట్టినావా? ఇంకా రాలేదా? అవి ఎట్లా ఉండే బీఆర్ఎస్ గవర్నమెంట్ కు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా తేడా అనిపిస్తుందా?
రాలే. ఇక తేడా అంటే అది చేస్తుందని చెప్పి అది బాగలేదని చెప్పి దీంట్లకు చేయెత్తిర్రు జనం.
ఉమ్. ఉమ్.
మరి ఏం చేస్తాడో ఇంకా తెలియదు.
తెలియదు.
ఇప్పుడు వచ్చి మోతాదుగానే ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది.
ఉమ్.
ఇక అందులోనే అది ఒట్టి కుండలను చూపిస్తే నిండు కుండలు అన్నట్టుగా పోతే ఒట్టి కుండలు అన్నట్టు అయినాయి అని చెప్పి నడుస్తుంది కార్యక్రమం.
నడుస్తుంది. ఇక్కడ ఎవరు లేరు, హాస్పిటల్ ఫెసిలిటీ లేదా ఈడ?
లేదు హాస్పిటల్.
ఉమ్.
ఏమైనా ఆశ వర్కర్ కూడా ఉంటుంది.
ఆ.
మాకు ఏది ఇప్పుడు ఆరు నెలల కూర వాళ్ళు సార్లు వస్తారు, మంత్రులు వస్తారు, ఎమ్మెల్యే వచ్చినప్పుడే ఆడ వచ్చి బాడి కాడ కూర్చుంటుంది చేసేసుకొని.
ఉమ్. ఉమ్.
మరి దినం తప్పి దినం అన్నా ఇట్లా ఇంటికి పోయి జ్వరాలు జ్వరాలు వచ్చినాయా, ఏమైనా అయిందా, ఈ వాంతులు వచ్చినా ఏది హాస్పిటల్ ఏది ఉండదు.
ఉమ్. ఏ ఊరు మరి ఆమెది? ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఉమ్.
అది ఇప్పుడు కడుపు నిండి నెలలు నిండిలా ఉంటది. సడన్ గా ఇప్పుడు ఆమె నొప్పులు వస్తాయి. ఇప్పుడు ఆమె తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి?
ఇక వాళ్ళ అది అంబులెన్స్ ఇస్తారు, తీసుకుపోతారు.
ఆమెనే ఆమెనే చెప్పాలి కదా, చెప్తుందా?
చెప్తారు.
ఇది ఒక ఆమె ఇప్పుడు కాడపల్లి నుంచి ఒక ఆమె వస్తుంది, కాడపల్లి నుంచే వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాడపల్లి ఆమెనే. ఆమె ఏ ఊరు నుంచి ఇచ్చారు మా గ్రామ పంచాయతీ కాడికి వస్తుంది, ఒక రోజు వస్తుంది, పోతుంది. నెలకు ఒకసారి, రెండు నెలకు ఒకసారి వస్తుంది.
ఉమ్.
ఇక ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో కూడా తెలియదు ఆమె.
ఉమ్.
ఇది ఒకటి బాగుంది.
వచ్చినప్పుడు ఇంటిమేషన్ ఇయ్యరా గ్రూప్ లో ఆన్లైన్ లో పెట్టి?
మళ్ళీ ఇంకొకటి ఇదేంటంటే పింఛన్ కోసం పోస్ట్ ఆఫీస్ చందపల్లి మాది.
ఆ. ఆ.
పింఛన్లకు ఇస్తానికి ఆ చందపల్లి కాడ ఇచ్చినాక నాలుగు రోజులకి ఇక్కడికి వస్తాయి.
సందపల్లి కాడ ఇచ్చినాక నాలుగు రోజులకు వస్తారా?
చందపల్లి కాడ ఇచ్చినాక నాలుగు రోజులకి ఇక్కడికి వస్తారు మాకు పింఛన్ ఇస్తానికి. మాకు పింఛన్కి చాలా ఇబ్బంది ఉంది, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. మాకు పోస్ట్ ఆఫీస్ అసలు లేనే లేదు ఇక్కడ. ఆ పోస్ట్ ఆఫీస్ ఆయన ఎప్పుడు వస్తాడో, నెలకు ఒకసారి వస్తే సందపల్లి కాడ ఇచ్చినాక మూడు నాలుగు రోజులకి. ఇప్పుడు ఫస్ట్ గా వాళ్ళ సందపల్లి కాడ వంచుతురు, మాకు ఇలా వంచేది ఉండే లేదు.
ఉమ్. అవును.
మాకు నా టైం కంటే ఇదే ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు వస్తుంది.
టైంకి వస్తాయా మరి పింఛన్లు మీకు? ఎప్పుడు ఇవ్వాల్సిన పింఛన్ అది?
ఫస్ట్కి ఇచ్చే పింఛన్ ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు ఇస్తుండ్రు. ప్రతి నెల ఇరవై ఐదు వరకు వస్తున్నాయి, కానీ ఈ నెల దాటింది.
ఇప్పుడు ఈ నెల వచ్చేది ఇప్పుడు ఈ నెలదేనా పోయిన నెలదా ఇది?
ఈ నెలది ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు ఇచ్చేది, ఇలా ఒకటి తారీఖు కాబట్టి ఆయన రెండు అంటుండు.
ఆ. అదే ఇప్పుడు పోయిన నెలది ఈ నెలది ఇస్తారు, ఈ నెలది ఒక వచ్చే నెలది ఇస్తారు.
ఆ ఐదు నెలలు ఇస్తుంది. ఇది ఒక డీలర్ సమస్య కూడా మాకు అట్నే ఉంది.
ఉమ్.
బెస్ట్ డీలర్ లేడు.
ఉమ్.
బియ్యం వారానికి ఆయన నెలకు రెండు రోజులు ఒక రోజు ఇస్తాడు, పోతాడు. కాదా మాకు ఆయన ఒక రోజు రెండు రోజులు ఇచ్చినప్పుడే తీసుకోవాలి.
అంతే.
డీలర్ లేక ఇప్పుడు మాకు పది ఇరవై సంవత్సరాలు అంట ఆయన కాదా, మీరు డీలర్ లేక పది పదిహేను సంవత్సరాలు.
పది ఇరవై సంవత్సరాలు.
ఆ డీలర్ లేక అది ఇంతకుముందు ఉండే అది అరకతోకోలు అయిందట, దాన్ని ఆపిరు.
ఎందుకు
ఈ కథ బంద్ అయింది.
ఆహా. ఆ.
ఇక మాకు ఆ డీలరు నెలకు ఒకనాడు రెండు నెలలు రెండు రెండు సార్లు వస్తాడు.
ఆ.
ఈ కథ బంద్. ఇక తీసుకున్నాడు తీసుకుంటాడు, లేకపోతే లేదే.
మరి అడగలేదా మీరు పోయినా మూడు నెలలు కాబట్టి?
అడిగినాం, ఇక నోటిఫికేషన్ ఇస్తాం, కొత్త ఆయనకి ఇస్తాం, పాత పాత ఆయనకి ఇస్తాం అంటే ఆయనకి ఇది ఇస్తలేడు, అది ఇస్తలేడు, అది అయిపోయింది.
ఉమ్.
మాకు ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇప్పుడు వచ్చినప్పుడే తీసుకోవాలి.
డీలర్ వచ్చినప్పుడే ఆ.
ఈ సన్నపల్లికి మాకు ఇన్ఛార్జ్, సన్నపల్లి కాడ ఇచ్చి మాకు వస్తాడు, ఒకనాడు వస్తాడు
సన్నపల్లి డీలరు మీకు చామాపురం ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్. వారానికి నెలకు ఒకసారి వస్తాడు, లేకపోతే రెండు రోజులు వస్తాడు, ఇస్తాడు. ఆయన వచ్చినప్పుడు మేము ఉంటూ ఉంటే తీసుకున్నాడు, లేకపోతే లేదు.
అంతే.
అదొక డీలర్ సమస్య చాలా ఉంది మాకు. ఇక స్కూల్ అంటే మంచిగా నడుస్తుంది. మూతపడ్డ స్కూల్ని బాగా చేయించినాం.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలకి స్కూల్ బంద్ అయింది మాకు మొత్తం.
ఆ.
పిల్లల తల్లిదండ్రులే మంచిగా ఐదు వందలు ఐదు వందలు వేసుకొని స్కూల్ స్టార్ట్ చేసినాం.
ఉమ్.
స్టార్ట్ చేసినాక మాకు టీచర్ని ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చి ఒక టీచర్ వచ్చినాక ఇక పిల్లలు అట్లా ఇట్లా మెల్ల మెల్ల పెంచుకుంటూ వస్తే యాభై మంది పిల్లలు అయ్యారు.
ఆహా.
ఇప్పుడు చేరాల నుంచి ఒక పది ఇరవై మంది వస్తారు, సింగారం నుంచి ఒక పద్నాలుగు మంది వస్తారు గవర్నమెంట్ స్కూల్కే మాకు.
ఆ. ఉమ్. గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహకారాలు ఉన్నాయా మరి స్కూల్కు? మీరే చేసి చేసుకుంటారా?
మేమే ఇప్పుడు ఈ మండల పార్టీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ సంజయ్ రెడ్డి, ఆయన మాకు సహకరించింది చాలా.
ఆ.
ఆ స్కూల్కి పెయింటింగ్ కానీ బండలు కానీ చాలా విధాలుగా ఆయనే ఆదుకుంటు ఇప్పుడు స్కూల్ని చాలా విధాలుగా చేసి మొత్తం మీద ఇప్పుడు యాభై మంది పిల్లలు అయ్యారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ మండలంలో ఏ స్కూల్లో లేరు ప్రైమరీ స్కూల్లో యాభై మంది పిల్లలు మా స్కూల్లోనే ఉన్నారు.
లేరు లేరు నిజంగా యాభై మంది పిల్లలు అంటే. ఉమ్.
మంచి ఇంజి ఇంగ్లీష్ బోధన, సాయంత్రం ట్యూషన్ చెప్పిస్తాం, ప్రైవేట్ టీచర్ పెట్టినాం, మంచిగా నడుస్తుంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అందుకే పక్క ఊరు నుంచి మా ఊరికి వస్తారు, పక్క ఊరు నుంచి వస్తుంది మా ఊరికి, మంచిగా నడుస్తుంది.
మీ ఊరికి వస్తారు.
పెద్దల సహకారం కూడా బాగుంది కాబట్టి ఇప్పుడు ఇంకో బిల్డింగ్ కూడా శాంక్షన్ అయిన పది లక్షలు పెట్టి స్లాబ్ వేసినాం.
ఉమ్.
మీద కింద ఇక లేదు గోడలు ఈ వచ్చే నీళ్ళలో పెట్టి చేపిస్తా అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
రెండు రూములు ఉన్నాయి, ఇంకా పెద్ద బిల్డింగ్ అవుతుంది. అది ఒకటైతే ఇక మంచిగా ఉంటుంది. ఇక గడ్డి సమస్య ఉంది. ఇప్పుడు సర్పంచ్ లేడు కాబట్టి చుట్టూ ఆ స్కూల్ చుట్టూ మొత్తం గడ్డి మొలిచింది, పాములు తిరుగుతున్నాయి.
ఆ.
గడ్డి కొట్టి అంటే సెక్రటరీ కొట్టింది, సెక్రటరీని అడిగినాం, కారోబార్ని అడిగినాం, సిబ్బందికి అడిగితే మా దగ్గర నిధులు లేవు అంటున్నాడు.
మరి అడగలేదా పంచాయత్ సెక్రటరీని? సిబ్బంది ఉంటారు కదా ఇప్పుడు. ఆ.
ఏదో తూత మాత్రంగా ముంగడ కొట్టిండు పోయిండు.
అంతే.
మొన్న పాము తిరుగుతామని చెప్పిన సెక్రటరీ కూడా చెప్పిన, చేపిస్తాం డోర్ కొట్టిస్తామంటే ఇంతవరకు కొట్టిస్తారో చేస్తాం.
ఆ.
ఆ పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది ఆడ.